వెల్కమ్ టు వర్ ఛానల్ జూన్ పదిహేను ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందా మొట్టమొదటి రాసి మేష మేషరాశి వారికి కుటుంబం యొక్క వైద్యపరమైన ఖర్చులు అరికట్టలేము మీరు మిత్రులతో ఎవరైనా అప్పడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి మీకు మీరు గౌరవం చేసుకోవడానికి పట్టించుకోవడానికి మీకు అత్యంత ప్రియమైన పనులు చేసుకోవడానికి గొప్ప రోజు ఈరోజు మీ ప్రియమైన వ్యక్తిని యొక్క అవకతవకల ప్రభుత్వంతో విసిగిపోతారు ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలు తీసుకువస్తారు కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్లుగా ఉంటారు మంచి తినుబండరాలు లేక ఒక చక్కని కోగులింత వంటి మీ జీవిత భాగస్వామి తాలకు చిన్న చిన్న కోరికలు మీకు కనుక ఈరోజు పట్టి పట్టించుకోలేదంటే గాయపడవచ్చు మానసిక ప్రశాంతత చాలా ముఖ్యము మీరు పార్కుకి నది ఒడ్డిన ఉడికి వెళ్తారు పేదవారికి వండిన పదార్థాలను దానం చేయడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు వృషభ రాశి జాతుకులు వృషభరాశి జాతకులకు విచారంలో వారికి మీ శక్తిని వాడి సహాయం చేయండి గుర్తించుకోండి ఇతరుల అవసరాలకు లేకపోతే ఈ నాశనం అయిపోయేటటువంటి మానవ శరీరానికి అర్థమేముంది ఏమీ లేదు ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది మీరు ధనార్దన చేస్తారు మీ మాటలను కఠినంగా వాడతారు ఇంట్లో సమస్య కూడుకుంటుంది కనుక ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్త వహించండి ఒక ప్రియమైన సందేశం వల్ల ఈరోజు మీరు సంతోషంతో హాయితూనే ఉంటుంది ఈరోజు చాలా బాగుంటుంది మీ కొరకు మీరు బయటకు వెళ్ళి ఆహ్లాదంగా గడుపుతారు దీనివల్ల మీ వ్యక్తిత్వంలో అనేక సానుకూల మార్పులు సంభవిస్తాయి మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడతారు ఈరోజు మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని చెప్పే విషయాలు పట్టించుకోరు దీనివల్ల మీరు వారి యొక్క కోపానికి గురి అవుతూ ఉంటారు పుట్టినరోజు మరియు ప్రత్యేక సందర్భాల్లో కుటుంబంలో ఆనందం శాంతి కోసం అవసరమైన వారికి తెలుపు వస్తువులను దానం చేయండి విధన రాసేవారు పని ఒత్తిడి విభేదాలు కొంత ఒత్తిడిని కలిగి చేస్తాయి మీరు మత్తు పనుల నుంచి ఈరోజు దూరంగా ఉండండి లేనిచో మత్తులో మీరు మీ వస్తువులు పోగొట్టు ఉంటారు పెండింగ్లో కలిగి ఇంటి పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చు ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా రోజంతా మీరు ఆఫీస్లో ఎంత శక్తిగా పనిచేస్తారు డబ్బు ప్రేమ కుటుంబం గురించి ఆలోచించడం అని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి దాంపత్య జీవితానికి తనకు ఈరోజు ఆనందం లేనంటూ మీ జీవిత భాగస్థాయి మీపై విరుచిపడతారు తులసి ఆకుల క్రమం తప్పకుండా తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో పవిత్రంగా ఉంటుంది రాశి రాసేవారు మీరు శారీరకంగా చేసుకునే మార్పులు ఈరోజు మీ రూపులను మెరుగుదాయి ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ వచ్చిపెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారి జీవితంలో ఉపయోగపడతాయి ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదు యోగ వంటి దానికి వెళ్లటం ఉంది అందువల్ల ప్రశాంతత మనసుకు శాంతి కలుగుతాయి మొత్తం విసుపు ఆనందవంత ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమే ఉంటుంది అవును అదృష్టవంతులు మీరే మీలో విశ్వాసము పెరుగుతుంది అభివృద్ధి కానవస్తుంది ఈరోజు ముఖ్యమైన పనులు సమయం కేటాయించుకుంటా అనవసరమైన సమయం కేటాయిస్తారు ఇది రోజున జరగొడుతుంది పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అవునా ఆ విషయాన్ని మీరు తెలుసుకుంటారు మునులకు ఋషులకు గౌరవించడం మరియు ఆహారం కల్పించిన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది వారు సింహరాశి వారికి కొంతమంది మీకు వయసు మీరు కనుక కొత్తవి వయసు మీరారు కనుక కొత్తవి ఏవి నేర్చుకోవాలని అనుకుంటారు కానీ అది సత్వదూరం ఏమంటే మీకు గల సుస్థితమైన చురుకైన మేధశక్తితో మీరు ఏ కొత్త విషయాన్ని ఇంటి నేర్పగలుగుతారు ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మీకు బాగా సెంటిమెంట్లుగా చేస్తాయి అయినా కానీ మీరు మీ భావాలను ఇతరులతో చక్కగా చెప్తారు అది కూడా మీ మాటలను ఎక్కువ పట్టించుకునే వారికి మీ ప్రేమైన వారికి ప్రపంచం ఒక చక్కని నివాసయోగ్యంగా చేసేది ఇది సాన్నిధ్యమే పనిలో నెమ్మదిగా వచ్చే అభివృద్ధి తక్కువ టెన్షన్ కలిగిస్తుంది కొన్ని అనివార్య కార్యం వల్ల కార్యాలలో మీరు పూర్తి చేయని పనులు మీరు యొక్క సమయం ఈరోజు సాయంత్రం వరకు ఉపయోగిస్తారు విమినార్ ఫ్రమ్ మీసెస్ మెన్నర్ ఫ్రమ్ మిస్సెస్ మిన్నర్ క్రాస్ ఒకరికొక కలిసిపోయే రోజుది జేబులో ఒక రాజ్ఞానం ఉంచండి వృద్ధ జీవితంలో జోడించండి కన్యా జోడించండి వారు మీరు సాధారణంగా భావోద్వేగంతో ఉంటారు కనుక మీరు హర్ట్ అయ్యే చోటుకు వెళ్లకుండా దూరంగా ఉండండి మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచనలు ఆచరణలో వస్తుంది ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేసుకోగలుగుతారు కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయంగా ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది మీరు మీ ప్రేమ ఈ ఈరోజు ప్రేమ సాగర్లో తీరుతారు ప్రేమ తాలకు లోతులను కొలుస్తారు ఐటీ వృత్తుల్లో వారి సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి అవకాశం ఉంది మీరు ఏకాగ్రత నిరంతరం విజయం సాధించడానికి శ్రమించవలసి ఉంటుంది ఈరోజు రోజువారీ నుంచి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని విచ్చేస్తారు ఖాళీ సమయంలో సృజనాత్మక పనులు చేస్తారు మీరు మీ జీవిత భాగస్వామి ఇటీవల కాలంలో చాలా ఆనందిస్తూ ఉంటే ఈరోజు మరింత ఎక్కువ అందిస్తారు బెల్లం మరియు శనగల పూపంలో ప్రసాదాన్ని అందించడం ఆరోగ్యానికి చాలా మంచిది వారు మతపరమైన భావనలతో మత సంబంధమైన చోట్లకు వెళ్ళే అవకాశం ఉంది అక్కడే దైవికమైన అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకోగలుగుతారు ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి వీరు ఆర్థిక ప్రయత్నాలు పొందుతారు పిల్లలు వారి చదువుపైన భవిష్యత్తు గురించి ఆలోచనలపైన శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది మీ శ్రీమతి మూడు చక్కగా లేనట్లుంది జాగ్రత్తగా విశ్వ విశ్వాసాలు నిర్వహించండి సంతోషం నిన్ను ఒక మంచి రోజు తీరికలేని సమయం గడుపుతున్న వారికి చాలా రోజుల తర్వాత సమయం దొరుకుతుంది ఎక్కువ ఇంటి పనులు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది ఈరోజు రోజు జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగా లేకపోవడం మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తుంది గర్ల్స్ మరియు మహిళలు చంద్ర పరిపాలకేందుకు వస్తారు వారి భావాలను దెబ్బతీయకుండా ఉండండి ప్రేమ చేత ముదువుగా చేయడానికి మీ స్నేహితురాలను గౌరవించండి రుచికి రాసేవారు మృత్యకి రాసి జాతకులకు మీరు భయం అనే భయంకరమైన రాక్షసులతో పోరాడుతున్నారు మీ ఆలోచనలు సానుకూలంగా మలుచుకోండి లేకపోతే మీరు ఆ రాక్షసుని వద్ద మెన్నకు ముందుకుపోయి దాన్ని ఎదురు చెప్పలేకపోతారు దీర్ఘకాలిక ప్రయత్నాలకు స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్లో మదుపు చేయాలి మీ రోజు వారి ఆంధ్రిక జీవితానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి మీ లవర్ వ్యాఖ్యలు మీకు సున్నిత మనసుకులు అవ్వటంతో మీకు బాధ కలిగిస్తుంది మీ భావోదర్వేగాలను అదుపు చేయమని ఏమీ చేయలేదంటే తర్వాత పరిస్థితి దారుణంగా ఉంటుంది సహ ఉద్యోగులతో మసలిటప్పుడు తెలివి ఉపాయం అవసరం మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీకు మీ కొరకు ఏమీ చేసుకోలేరు మీ జీవిత భాగస్వాములు ఇబ్బంది పడతారు దృశ్యపరంగా బలహీనమైన వ్యక్తులకు సహాయం చేయడం మరియు అందించడం ద్వారా ప్రేమ జీవితం సున్నితంగా మారుతుంది ధనసు రాసేవారు మీ అభిమాన కళ నెరవేర్తుంది కానీ మీ ఉక్కిరి బిక్కిరయ్యే ఎగ్సైట్మెంట్ని అతిథిలో ఉంచుకోండి ఎందుకంటే మరి అతి సంతోషం కూడా సంస్థలకు దారితీస్తుంది మీరు డబ్బుల్ని మదుపు చేయాలనే ఆలోచన ఆచరణలో వస్తుంది ఈరోజు మీరు ధనాన్ని మదుపు చేయగలుగుతారు మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి వారిని కూడా విలువగల వారిగా భావించనివ్వండి మరి వాటికి ఒంటరితనం భావన నిస్పృహలు ఆవరించి ఉన్న కాస్త తొలగించబడతాయి ఒకరికొకరు జీవితాన్ని తేలిక పడేలాగా చేసుకోకపోతే జీవితానికి అర్థమైంది ప్రేమక జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది ప్రేమ అన్ని ఇంద్రియ పరిమితులు అతీతం కానీ ప్రేమ తాలూకా పారవిష్యాన్ని మీ ఇంద్రియాలన్నీ ఈరోజు నిండిగా అనుభూతి చెందుతాయి ఏది ఏమైనప్పటికీ కూడా సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి కానీ మీరు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు దీని ఫలితంగా మీ మూడు ఫాడవుతుంది ఈరోజు అలాంటి అద్భుత అనుభూతిని మీరు చూస్తారు కుటుంబంలో ఆనందం కోసం లబ్ధిపై కుంతుని వర్తించండి మకర వారు మకర రాశి వారికి అంతులేని మీ ఆత్మవిశ్వాసం మరియు సులువుగా జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది మీరు ఇంత మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దానికి ఒక పర్యవసనాలు అందిస్తారు దీనివల్ల మీరు డబ్బు అవసరమైన చేతికి అందుతుంది మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది కానీ జాగ్రత్త అసమతూలంగా వాడే పరిచయమైన మాటలు మీ చుట్టూరు ఉన్న వారిని అబ్సర్ట్ చేస్తుంది అకస్మాత్తుగా ఒక సందేశం మీకు అందమైన కథను తెస్తుంది ఈరోజు మీ కార్యాలయంలో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారులు మనలు పొందుతారు మీ పనితనం వలన మీరు ప్రమోషన్లు పొందుతారు అనుభవం గల వారి నుంచి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరుతారు ఈరోజు మీరు బోలుడు మంచి ఆలోచనలతో ఉంటారు మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాలకు మించి లబ్ధిని చేకూరుస్తాయి ఈరోజు మీ భాగస్వామితో మీరు లోతైన ఆత్మక రొమాంటికి విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు ఓం నేల వర్ణాయ మాయా జ్ఞాని సైనికేయ ధీమహి టండో రాహు ప్రచోదయ పదకొండు సార్లు చెప్పండి వృద్ధి మరియు శ్రేయస్సు కోసము కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు డిప్రెషన్ లేదా కృంగుపాటు సమస్యకి సమస్యగా పరిష్కారంగా మీ చిరునవ్వు పనిచేస్తుంది ఈ రాశిలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విదేశాలకు తీసుకువెళ్లాలని అనుకునే వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందుతారు సహాయపడతారు ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితో అయినా సరే ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు ఆఫీస్లో మీరు చేయబోయే పని ముందు మరో రకంగా మీకు ఎంతో లబ్ధులు చేకూరుస్తుంది మీరు మీ యొక్క విలువైన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి లేంచ మీ జీవితంలో వెనుకడిపోతారు ఈరోజు మీ ప్రేమైన వారితో మీ సంబంధాన్ని పెంచుకుంటారు మీన రాసేవారు మీనరాశి వారికి ముందున్నది మంచకాలం అదృప్ శక్తిని పొందుతారు సంతోషించండి మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులు పార్టీల కొరకు ఖర్చు చేస్తారు అయినప్పటికీ మీరు అధికంగా ఎటువంటి రోకా ఉండదు ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తూ ఉంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచే వారు చాలామంది ఉంటారు మీరు చాలా పేరు పొందుతారు వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు ఆఫీస్లో మీకు ఈరోజు మంచి ఎదుగుదల అవకాశం ఉంది మీరు మీ సమయాన్ని మీ ప్రేమైన వారితో గడపాలనుకుంటారు కానీ ముఖ్యమైన పనుల వల్ల మీరు ఆ చేయలేరు ఈరోజు మీ పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు అరటి చెట్టుని ఆరాధించడం మరియు గురువు అది చెట్టుకి సమీపంలో నీ దీపాల వెలిగించండి ఒక సంతృప్తిపైన ప్రేమ జీవితం కోసం వీడియో నష్ట లైక్ చెందాడు మరిన్ని వీడియోస్ కోసం ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి